నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చేయబోయే రెసిపీ మునక్కాయ టమాటా రసం. ఇంట్లో దొరికే పదార్థాలతో మునక్కాయ టమాటా రసం ఎలా చేయాలో చూద్దాం. మునక్కాయ టమాటా రసం కోసం ఇక్కడ 3 మునక్కాయలు తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం. మునక్కాయలని కట్ చేసి పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టి టమాటా రసం కోసం ఇక్కడ 4 టమాటాలు తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని టమాటాలన్నీ ఈ విధంగా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న టమాటాలన్నీ ఒక బౌల్లోకి వేసుకుందామండి. కట్ చేసుకున్న టమాటాలని, కట్ చేసుకున్న మునక్కాయల్ని వేరువేరు స్టవ్ మీద ఉడికించుకుందాం. టమాటాలు ఉడికించుకోవడానికి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నానండి. ఒక గ్లాస్ వాటర్ పోసి కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి ఉడికించుకుందాం. అలాగే వేరొక స్టవ్ మీద 2 గ్లాసుల నీళ్లను పోసుకుంటున్నానండి. కట్ చేసుకున్న మునక్కాయలు వేసి ఉడికించుకోవాలి. ఈ రెండు ఉడికేలోపు మనం పంచదినుసుల పొడిని తయారు చేసుకుందామండి. పంచదినుసులు అంటే ఏం లేదండి, జీలకర్ర, ధనియాలు, మిరియాలు, మెంతులు, ఎండుమిర్చి. ఇప్పుడు వీటిని పొడి చేసుకుందాం. పంచదినుసుల పొడి కూడా మిక్సీ పట్టుకున్నానండి. టమాటా ఉడికిందండి, పక్కకు తీసుకొని చల్లారనిద్దాం. ములక్కాయ కూడా ఉడికిందండి. ఇప్పుడు వీటిని తీసుకొని పక్కకు పెట్టేసుకుందాం. చేత్తో బాగా పిసుక్కుంటూ టమాటా రసాన్ని తీసుకుందాం. మనకు రసం మాత్రమే కావాలి కాబట్టి ఇదంతా పక్కకు తీసేసి రసాన్ని మాత్రమే తీసుకుందాం. ఇప్పుడు ఈ టమాటా రసాన్ని పక్కకు పెట్టుకుందామండి. పోపు కోసం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకుంటున్నానండి. కొంచెం ఇంగువ. ఇప్పుడు వీటిని వేయించుకుందాం. కొంచెం వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా పసుపు, పోపు వేగిన తర్వాత టమాటా రసం, ఉడికించిన మునక్కాయ ముక్కల్ని వేసుకోవాలి. తగినన్ని నీళ్లను పోసుకోవాలి.
ఒక స్పూన్ పంచదినుసుల పొడి, అలాగే టేస్ట్కు తగినంత ఉప్పు. ఒకసారి కలుపుకొని 6-7 నిమిషాలు ఉడకనిద్దామండి. మధ్యలో ఒకసారి ఉప్పు అయిందా లేదా చెక్ చేసుకోండి. ఉప్పు అవ్వలేదనుకుంటే ఇంకొంచెం వేసుకోండి. కొన్ని టమాటాలు పుల్లగా ఉంటాయి కదండి, వాటితో కర్రీ చేసినప్పుడు కర్రీ పుల్లగా అవుతుంది. అలాంటప్పుడు కొద్దిగా చక్కెరనైనా బెల్లాన్నైనా వేసుకోవచ్చు. రసం బాగా మరిగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి దించేసుకుంటే అయిపోతుందండి మునక్కాయ టమాటా రసం. ఈ మునక్కాయ టమాటా రసాన్ని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. తినడమే కాదండి, తాగడానికి కూడా బాగా ఇష్టపడతారు. వీడియో చూసారు కదండి, నచ్చితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి.